Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు ప్రముఖ Astro Numerologist Rehaman గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే sir, welcome to our studio.
నమస్తే.
మీరు ఏ ఏ శాస్త్రాలు ఉపయోగిస్తారండి?
నేను వచ్చి ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. ఆస్ట్రాలజీ అనేది ఒక అద్భుతమైన సబ్జెక్ట్. దాని ద్వారా మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. అలానే న్యూమరాలజీ ద్వారా పేరు చక్కగా పెట్టుకోవటం, అలానే palmistry, graphology, face reading, signature analysis, marriage dates ఎలా ఉండాలి, ఏదైనా ఒక మంచి పని చేస్తుంటే ఆ మంచి పని ఎలా వాడుకోవాలి, బండి నెంబర్ ఎలా ఉండాలి, కార్ నెంబర్ ఎలా ఉండాలి, హౌస్ నెంబర్ ఎలా ఉండాలి, ఫోన్ నెంబర్ ఎలా ఉండాలి, ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలన్నింటినీ కూడా అన్ని జాగ్రత్తగా చూసి కూలంకషంగా ఏది ఉంటే మీకు బాగా హెల్ప్ అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంటుంది.
మీకు ఇన్ని శాస్త్రాలు తెలుసు కదా, అంటే ఒక పర్సన్ మీ దగ్గరకు వచ్చినప్పుడు అన్ని శాస్త్రాలలో చెక్ చేస్తారా, లేదంటే ఒకటి రెండు?
అన్ని విధాల చెక్ చేసి అతనికి ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వటం అనేటువంటి జరుగుతుందమ్మా.
సంతాన సమస్యలతో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు సక్సెస్ అయిన స్టోరీస్ ఏవైనా ఉన్నాయా?
మంచి విషయం అమ్మ. ప్రస్తుతం సంతాన సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాకినాడ నుంచి ఒక అమ్మాయి, మహేశ్వరి అని ఒక అమ్మాయి నా దగ్గరికి సంతానం లేదండి, మ్యారేజ్ అయ్యి 7 సంవత్సరాలు అయింది, 7 సంవత్సరాలు అయింది, సంతానం లేదు, అన్ని రకాల ప్రయత్నాలు చేసాం, అంటే ఐవీఎఫ్లన్నీ ఇంకా రకరకాలుగా ఉన్నాయి కదా, ఇవన్నీ ప్రయత్నాలు చేసాము, అయినా కానీ సంతానం లేదు అని చెప్పి రావటం జరిగిందమ్మా. అమ్మాయికి ఇప్పుడు 4వ నెల. అమ్మాయి నాకు ఫోన్ చేసి మెసేజ్ పంపింది, సార్ మీరు ఒక తండ్రిలాగా నాకు అన్నీ చేసి పెట్టారు, మీరే మాకు దేవుడండి, ఇన్ని ప్రయత్నాలు చేసినా కానీ మాకు సంతానం లేక ఇబ్బంది పడుతున్నాం, అలాంటిది మీ దగ్గరికి వచ్చిన తర్వాత అలా సంతానం కలగటం అనేది, సంతానానికి సంబంధించి కన్సీవ్ అవటం అనేటువంటి చాలా హ్యాపీగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ఏమవుతుందంటే మీరేం చేస్తున్నారంటే సంతానం లేకపోతే ఒక ఆస్ట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు. ఆయన ఏం చేస్తారంటే సంతాన స్థానం బాగాలేదమ్మా, ఏదో పూజలు చేయించుకోండి అని చెప్తారు. లేదు న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు. న్యూమరాలజిస్ట్ ఏం చేస్తాడంటే మీ పేరులో ఏదో తప్పు ఉంది, 18వ నెంబర్ ఉన్నది, 20వ నెంబర్ చేసుకోండి, లేదా మీ పేరులో ఏదో నెగిటివ్ నెంబర్ ఉంది, పాజిటివ్ నెంబర్ చేసుకోండి అంటాడు. దాంతో రిజల్ట్స్ రావమ్మ. ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలవటం వలన ఉపయోగం ఏంటంటే అసలు సంతాన స్థానం ఎలా ఉన్నది, దానిలో ఏమైనా ఇబ్బంది ఉందేమో చూసుకొని అక్కడి నుంచి మనం ఆలోచించాల్సింది ఏంటంటే అసలు పెళ్లి డేట్ దగ్గరికి వెళ్ళాలి. మ్యారేజ్ డేట్ బాగా లేకపోతే సంతాన సమస్యలు వస్తాయి. మ్యారేజ్ డేట్ బాగా లేకపోతే ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ వస్తాయి. మ్యారేజ్ డేట్ బాగోలేకపోతే మైండ్ మెచ్యూర్ కాని పిల్లలు పుడతారు. మ్యారేజ్ డేట్ బాగా లేకపోతే చేసే చేసే ఉద్యోగాలు పోతాయి. ఇక్కడ main marriage date, marriage date is the second date of birth.
ఫస్ట్ మనకు డేట్ ఆఫ్ బర్త్ ఉండేది కదా మనం పుట్టినప్పుడు, దాని ప్రకారం మన లైఫ్ జరిగిపోతూ ఉంటుంది. కానీ అసలు లైఫ్లో ఈ సంతానం కానీ లేదంటే సక్సెస్ కానీ ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి Begin అవుతాయి? మ్యారేజ్ దగ్గర నుంచే కదా Begin అయ్యేది. సో మ్యారేజ్ డేట్ బాగుండాలి. మ్యారేజ్ డేట్ బాగలేకపోతే నేను చూసినటువంటి అబ్జర్వేషన్లో మ్యారేజ్ డేట్ ఎప్పుడైతే బాగోదో వాళ్ళందరూ ఫెయిల్ అవుతున్నారు. కాబట్టి నేనేం చేస్తానంటే ఫస్ట్ మ్యారేజ్ డేట్ దగ్గరికి వెళ్తాను, అక్కడ రెమెడీ చేయాలి. మీరు అనొచ్చు ఆల్రెడీ పెళ్ళి అయిపోతే ఇంకేం రెమెడీ అండి అని. అందుకనే మీరు ఒకసారి కనుక్కుంటే తిరుపతిలో, శ్రీశైలంలో అలా మహాపుణ్యక్షేత్రాల్లో కళ్యాణాలని చేస్తారు. ఈ కళ్యాణానికి సంబంధించి ఇబ్బందులు వస్తేనే ఈ కళ్యాణం చేయించేది.
ఓహోహో, ఓకే.
అది పునర్వివాహం లాగా, అంటే దానిలో ఉన్న నెగిటివ్ని అక్కడ మహాపుణ్యక్షేత్రాల్లో కళ్యాణం చేయించుకోవడం వల్ల ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి అనేటువంటిది వారి ఉద్దేశం అన్నమాట. అందుకని పెట్టారు మన పూర్వీకులు. ఇక్కడ వాళ్ళకి ఏదైనా మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్లకు తగ్గట్టుగా, అమ్మాయికి అబ్బాయికి సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్లకు తగ్గట్టుగా ఒక మంచి మ్యారేజ్ డేట్ పెట్టడం జరుగుతుంది. అక్కడ కళ్యాణం చేపిస్తాం. అప్పుడు ఆ కళ్యాణం యొక్క దోషం పోతే ఆటోమేటిక్ సంతానం కలుగుతుంది, ఆటోమేటిక్గా జాబ్ వస్తుంది, ఆటోమేటిక్గా ఫ్యామిలీ కలిసి ఉంటుంది. ఇలా ఆటోమేటిక్గా అవన్నీ జరుగుతాయి. అక్కడ భగవంతుడి యొక్క ఆశీర్వాదం కూడా ఉంటుంది కదా.
ఒక చిన్న డౌట్, ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు పిల్లలు పుట్టకపోతే వాళ్ళకి ఏమన్నా హెల్త్ పరంగా వైఫ్ అండ్ హస్బెండ్ కి ఏమన్నా ప్రాబ్లం ఉంది ఏమో, హాస్పిటల్కి వెళ్ళి దానికి సంబంధించి పరిశీలన చేయించుకోవాలి.
చెప్పమ్మ.
కానీ ఈ ఆస్ట్రాలజీ ఏం పని చేస్తుంది అని కమెంట్స్ చేసే వాళ్ళకి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి?
అలా చాలామంది కామెంట్స్ చేస్తుంటారమ్మా. కామెంట్ చేసేటువంటి వాళ్ళు ఎప్పుడు చేస్తూనే ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి ప్రాబ్లం ఉంది కాబట్టి. ఎప్పుడు ఎవరు కామెంట్ చేస్తారంటే ప్రాబ్లంలో ఉన్నోళ్ళే కామెంట్స్ చేస్తారు. మంచిగా ఉన్నోళ్ళు, బాగా పాజిటివ్గా ఆలోచించేటువంటి వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటప్పటికే వాళ్ళకి టైం సరిపోయిద్ది, కామెంట్స్ చేసే అంత టైం ఉండదు. ఇక్కడ ఈ హాస్పిటల్కి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళకూడదని నేను అంటలేదు. హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఇటు మ్యారేజ్కి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, అలానే సంతానానికి సంబంధించినటువంటి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటిది చేయాలి. ఇన్ని యాంగిల్స్లో చేసుకుంటేనే మనకి సత్ఫలితాలు వస్తాయి. మరి 7 ఏళ్ళ నుంచి వాళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్ళి తిరిగి తిరిగి ఇసిగిపోతేనే కదా మళ్ళీ మా దగ్గరికి వచ్చేది. అసలు ఫస్ట్ వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్తారు? హాస్పిటల్కే తీసుకెళ్తారు, మా దగ్గర తీసుకురారు, ఏం ప్రాబ్లం ఉందో అని. అలా ప్రాబ్లం ఉన్నదాన్ని కూడా కవర్ చేయటానికే ఈ శాస్త్రాలు. అది కూడా అప్పుడు అది వైద్య శాస్త్రం, ఇదేమో ఈ శాస్త్రం జ్యోతిష శాస్త్రం, అంతే. రకరకాల ప్రయత్నాల ద్వారా అన్నీ కూడా మనం సమకూర్చుకుంటే 100% రిజల్ట్స్ వస్తాయి. ఎంతోమంది డాక్టర్స్కి నా దగ్గరికి వచ్చిన సంతానం కలిగింది. వాళ్ళు గైనకాలజిస్టులు, వాళ్ళు చేసే పని ఏంటంటే సంతానం లేని వాళ్ళకి సంతానాన్ని ఇస్తారు.
మీరు ఒక్కసారి మీ కెమెరా తీసుకొని నా ఎమ్మడి విజయవాడ వస్తే ఒక ఫేమస్ గైనకాలజిస్ట్, సంతానం లేని వాళ్ళందరూ ఆమె దగ్గరికి వెళ్ళి సంతానాన్ని పొందుతారు. ఆమెకే సంతానం లేదు. వాళ్ళ నాన్నగారు రహిమాన్ గారి దగ్గరికి వెళ్దారా అంటే, ఊరుకో నాన్న అసలు పిచ్చా చెప్పలేమా, నేనే అందరికి సంతానం ఇస్తాను అయితే నేను రావటం ఏంటి అని చెప్పి రాకుండా ఆమెకే సంతానం లేకుండా ఇబ్బంది పడుతుంటే వాళ్ళ నాన్నగారు కాదని చెప్పి నేను విజయవాడ టూర్లో ఉన్నప్పుడు నా దగ్గరికి తీసుకొస్తే అమ్మాయికి కూడా అమ్మాయి పుడితే నేనే పేరు పెట్టా. ఇక అక్కడి నుంచి ఆ అమ్మాయికి కావాల్సినటువంటి ఏ పనైనా నా దగ్గరే హెల్ప్ తీసుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఇలా సమస్యని వేరే యాంగిల్లో చూసే కన్నా, వేరు వేరు దృక్పథాల్లో చూసే కన్నా సమస్యని పాజిటివ్గా ఆలోచించి చక్కగా ఏదైనా ఫైనల్గా మీకు కావాల్సిన రిజల్ట్ ఏంది, సంతానం కలగటం, అంతేగా. ఇంకా వేరే నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళావా, లేదంటే గుడికి వెళ్ళావా, లేదంటే జ్యోతిషం చెప్పి ఏమైనా అనేది మీకు సంబంధం లేదు కదా, సంతానం కలగటం. అలా సంతానం కలగడానికి ఇది బాగా జ్యోతిష శాస్త్రం హెల్ప్ చేసిద్ది, న్యూమరాలజీ అంతకన్నా బాగా హెల్ప్ చేస్తుందమ్మా. ఇలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తున్నాయి. అలా రిజల్ట్స్ రాకపోతే జనం రారు కదా అసలు. ముందు ఎంత పెద్ద హీరో సినిమా అయినా కథ లేకపోతే ఆడదు అని మీకు తెలుసు కదా. అలానే ఇలా రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి జనం మమ్మల్ని అడిగి మా దగ్గర చెప్పించుకోవడం జరుగుతుంది. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.